చెప్పండి, అసలు ఏంటి ఇష్యూ ఏందమ్మా మీది?
మేము ఆల్రెడీ టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసిందండి ఎగ్జామ్స్, వాటి ఫలితాల కోసం అని వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు టీఎస్పీఎస్సీ బోర్డు లేదు, ఒక డిస్ఫంక్షనల్ అయిపోయింది, హెడ్లెస్ బాడీ అయిపోయింది. టీఎస్పీఎస్సీ బోర్డు రిజైన్ చేశాక కూడా గవర్నర్ గారు యాక్సెప్ట్ చేయలేదు. ఇంకా పేపర్ లీకేజ్ ఇన్వెస్టిగేషన్ అది ఇప్పుడు తీసుకొచ్చి ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యేదాకా ఆ బోర్డు ఫామ్ అవ్వదు. బోర్డు ఫామ్ అవ్వదంటే మాకు రిజల్ట్స్ ఆగిపోతాయి. అందుకని చెప్పి ఇప్పుడు 5 మెంబర్స్ మినిమం కోరం ఉండేలాగా రిక్రూట్ చేసుకుని మా అయిపోయిన ఎగ్జామ్స్ అన్ని రిజల్ట్స్ ఇవ్వాలండి. రిజల్ట్స్ ఇవ్వాలి ఫస్ట్. ఇంకా ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే హారిజాంటల్ ఇష్యూ అనేది ప్రతి ఎగ్జామ్కి అడ్డొస్తుంది. ఇప్పుడు మెమో 7593 అని ఒక మెమో ఉంది. ఆ మెమో ఇప్పుడు టీఎస్ జెన్కో, టీఎస్ మెడికల్ బోర్డు ఇవన్నీ ఆ మెమో యూజ్ చేసుకునే మాకు రిక్రూట్మెంట్ ఇచ్చి హారిజాంటల్ ఇష్యూ సాల్వ్ అవుతుంది అనమాట. ఈ రెండు ఇష్యూస్ అండి ప్రైమరీ. అండ్ యాజ్ స్టూడెంట్స్గా మాకు జస్ట్ చదువుకుని ఎగ్జామ్ రాసేదానికే కంటే మేమే వెళ్ళి రిజల్ట్స్ ఇవ్వండి, ఇవన్నీ సరిగ్గా కండక్ట్ చేయండి అని అడుకోవాల్సి వస్తుంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్ రాకుండా కరెక్ట్ మాకు టైం బౌండ్, ఈ టైంలో మీకు ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని సీఎం గారి నుంచి ఒక హామీ కావాలి. 1 మంత్ లోపు ఎగ్జిస్టింగ్ జరిగిన ఆల్ ఎగ్జామ్స్కి మాకు రిజల్ట్స్ కావాలి. ఇదండి మా మెయిన్ ఇష్యూ.
హాయ్ సార్, మేము టీఎస్పీ స్టూడెంట్స్ గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నాం. మేము రిప్రజెంటేషన్ చేయడానికి వచ్చినాం సార్. మేము 3 థింగ్స్ డిమాండ్ చేస్తున్నాం సార్. ఒకటి, ఇప్పటివరకు ఏదైతే ఎగ్జామ్స్ ఉన్నాయో, ఏదైతే ఎగ్జామ్స్ జరిగినాయో దాని రిజల్ట్స్ ఇచ్చి దాని ప్రాసెస్ కంప్లీట్ చేయాలి. సెకండ్, గ్రూప్ 2 లేదా గ్రూప్ 3 అయితే నోటిఫికేషన్స్ ఇచ్చిండ్రో దాని ఎగ్జామ్స్ పెట్టేసి దాన్ని కూడా ప్రాసెస్ని ముంగడు తీసుకోవాలి. థర్డ్ థింగ్ ఏంటంటే కోర్ట్ కేసెస్ లేకుండా ఒకసారి ఎగ్జామ్ రాసినామా, రిజల్ట్స్ వచ్చినా ఎక్కినామా అన్నట్టు ఉండాలి. కానీ దాన్ని కోర్సులో డిలే చేసి డిలే చేసి ఎప్పుడో 2017లో రాసిన ఎగ్జామ్స్కి 2021లో రిజల్ట్స్ ఇస్తే 4 ఇయర్స్ ఏం చేస్తారు సార్ వాళ్ళు? సో పొలిటికల్ కాకుండా ఇది ఏంటంటే కాన్స్టిట్యూషనల్ బాడీ కాబట్టి అకార్డింగ్ టు దాని రూల్స్ కరెక్ట్ ఎగ్జామ్స్ జరగాలి సార్. సెకండ్ ఏంటంటే స్టూడెంట్స్కి ఎలా చదవాలన్నది ఉండాలి తప్ప ఎగ్జామ్స్ అవుతాయా లేవా, రిజల్ట్స్ వస్తాయా లేవా అవన్నీ ఉండదు సార్. స్టూడెంట్కి ఎట్లా ఉండాలి, స్ట్రాటజీని ఎట్లా వేయాలి, ఎట్లా చదువుకోవాలి అదే ఉండాలి తప్ప ఇది మరి ఎగ్జామ్స్ అవుతాయా, ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అవుతాయా, మళ్ళీ ఇంకెప్పుడు రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ లేకుండా ఒక డిసిప్లిన్తోని ఒక పద్ధతితోని ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాళ్ళ ప్రాసెస్ కంప్లీట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.